ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కు క్షమాపణ. ఉత్తమ ఉపాధ్యాయురాలు దంతులూరి రమాదేవి. దంతులూరి రమాదేవిని అవమానించిన టీచర్ శారదాపై చర్యలు తీసుకోవాలంటూ దిగువ ఎర్రవానిపాలెం ప్రజలు నిరసన. మెగా టీచర్ పేరెంట్ రోజున ఉత్తమ ఉపాధ్యాయురాలకి తీవ్ర అవమానం. ఓ ప్రైవేట్ ఫంక్షన్లో ఇష్టానుసారంగా దంతులూరి రమాదేవిని ఉపాధ్యాయురాలు శారద తిట్టడంపై తీవ్ర మనస్తాపానికి గురైన వైనం. ఇదే విషయంపై ఎంఈఓ శ్రీదేవి క్షమాపణ చెప్పడం ఏంటి అంటూ దిగువ ఎర్రవానిపాలెం ప్రజలు ఆశ్చర్యానికి గురయ్యారు. ఈ విషయంపై మీడియా ఉపాధ్యాయురాలు శారదాను వివరణ అడగ్గా ఏమాత్రం లెక్క చేయని వైనం. ఇటు గ్రామాన్ని, స్కూల్ని అభివృద్ధి చేసిన దంతులూరి రమాదేవి ఈరోజు స్కూల్ బయట కూర్చొని నిరసన తెలపడంపై గ్రామస్తులు తీవ్ర బాధాకరం వ్యక్తం చేస్తున్నారు. వివరాల్లోకి వెళ్తే, విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో కొత్తవలస మేజర్ పంచాయతీ పరిధిలో గల దిగువ ఎర్రవానిపాలెం గ్రామంలో రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయుని అవార్డు గ్రహీతకు తల్లిదండ్రుల ఆత్మీయ సమ్మేళనం రోజున తీవ్ర అవమానం జరిగిన సంఘటన ఆలస్యంగా వెలుగు చూసింది. ఈ పాఠశాల పూర్వ ప్రధాన ఉపాధ్యాయురాలు, రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయుని అవార్డు గ్రహీత దంతులూరి రమాదేవి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చిన ఆహ్వానాల మేరకు దిగువ ఎర్రవానిపాలెం పాఠశాలను రమాదేవి సందర్శించారు. పాఠశాలకు వచ్చిన ఆమెకు ప్రస్తుత హెచ్ఎం శారద కనీస మర్యాదలు కూడా పాటించకుండా, విశ్రాంతి ఉపాధ్యాయులను కూడా గౌరవం ఇవ్వకపోవడంపై తీవ్ర అవమానానికి గురయ్యారు. రమాదేవి గ్రామాన్ని దత్తత తీసుకుని నాటుసారా రూపుమాపేందుకు ఉద్యమమే చేశారు. గ్రామస్తులు సామాజికంగా, ఆర్థికంగా తీర్చిదిద్ది ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దిన ఆమెను హెచ్ఎం శారదా సమక్షంలో గ్రామంలో ఓ వ్యక్తి మాట తూలనాడటంపై విశ్రాంతి ప్రధానోపాధ్యాయురాలు తీవ్ర మనస్తాపానికి గురయ్యారు. స్కూల్ కమిటీ చైర్మన్ ఎంఈఓ 1 శ్రీదేవికి ఫోన్లో సమాచారం అందించినప్పటికీ ఆమె స్పందించలేదని కమిటీ సభ్యులు తెలిపారు. విశ్రాంతి ప్రధానోపాధ్యాయులు ఈ పాఠశాలతో పాటు అప్పనపాలెం, సీతంపేట, దేశపాత్రునిపాలెం పాఠశాలను సందర్శించి పిల్లలకు మిఠాయిలు, పేదవారికి చీరలు పంపిణీ చేశారు. తాను పనిచేసిన గ్రామంపై ఉన్న మమకారం కొద్దీ ఎర్రవానిపాలెం పాఠశాలను సందర్శించానని, పాఠశాల నుంచి ఆహ్వానం లేకపోయినా పాఠశాల దాతగా సీఎం, విద్యాశాఖ మంత్రి ఇచ్చిన ఆహ్వానం మేరకు పాఠశాలకు సందర్శిస్తే ఇంత ఘోరంగా అవమానిస్తారని అనుకోలేదని తీవ్రంగా మనస్తాపన చెందారు. ఈ మేరకు దిగువ ఎర్రవానిపాలెంలో మంగళవారం ఉదయం నుంచి గ్రామస్తులు పాఠశాల హెచ్ఎంపై చర్యలు తీసుకోవాలంటూ విశ్రాంతి ప్రధానోపాధ్యాయులతో కలిసి నిరసన తెలుపుతున్నారు.
రమాదేవిని అవమానించినందుకు శారదా టీచర్పై చర్యలు తీసుకోవాలి, తీసుకోవాలి. రమాదేవిని అవమానించినందుకు శారదా టీచర్పై చర్యలు తీసుకోవాలి, తీసుకోవాలి. అవమానించినందుకు శారదా టీచర్పై చర్యలు తీసుకోవాలి, తీసుకోవాలి. రమాదేవి టీచర్.
ఏదో స్కూల్లో ఏదో మంచి మాటలు ఆడుకుంటే ఏదో అయిపోయింది.
ఎంఈ మేడం ముందే మేము చెప్పాం మాట అన్నాను అంటే
అయిపోయింది. ఎక్కడో పర్సనల్ అనుకోవడం ఎందుకు
ఇప్పుడు
చెప్తున్నారు కదా.
ఇవన్నీ?
మీరు వచ్చారు, మీ విలేకరులతోనే ఇలా మాట్లాడుతుందంటే ఇంకా తనతో ఏం చెప్తే తనకి ఏం తెలుసు? విలేకరులతోనే ఇలా మాట్లాడుతుందంటే ఇంకా తనతో ఏం చెప్తే తనకి ఏం తెలుసు?
ఇక్కడ ఏదో అయిపోయింది, ఆ మేడం మాట అనుకుంది, ఏదో పెద్ద అతను ఏదో మాట నోరు అయిపోయి చనిపోతుంది ఏదో అన్నాడు అనుకో, అది అయిపోయింది.
అయిపోయింది.
అక్కడ పర్సనల్ తిట్టుకొని పనే వచ్చింది.
మరి తిట్టుకుంది అయిపోయింది. మీరు అడుగుతున్నారు ఏం జరిగింది ఏంటనేది ఏంటి?
ఆవిడ ఫ్యామిలీ గురించి,
అదైతే సమాధానం
పోనీ మేము
ఫ్యామిలీ బాగుంది
చెప్పలేదు ఎంఈ మేడం
అదే నేను
ఎందుకండి
రమ్మని.
అదే మాట మేడం దగ్గరికి నేను వెళ్ళి అడిగాను.
అవన్నీ? ఇప్పుడు అడిగింది లోపలికి వెళ్ళి.
ఇక్కడ అడిగింది మీరు
ముందుకు వచ్చి చెప్పు, ముందుకు వచ్చి.
అయితే ఇక్కడ మేడం
ఇప్పుడు మా ఊరు పరువు తీసాడు
ఇక్కడ జరిగింది మీరు
కూడా
మళ్ళీ వస్తా
అక్కడ ఎందుకని ఎత్తుకున్నారంటే అక్కడికే అక్కడ అడగాలి కానీ నువ్వు ఇక్కడ అడుగుతున్నా పెట్టి ఆవిడ నన్ను అడుగుతాంటే నేనేం సమాధానం చెప్తాను దానికి?
సమాధానం చెప్పాక ముందైతే ఎండి మేడం కూడా ఇక్కడ పారిపోవాలా.
నేను ఇక్కడ జరిగిందైతే నేను సమాధానం చెప్పగలను, ఎక్కడో జరిగిందని నేను సమాధానం ఏంటి చెప్తాను?
పొద్దున్న వచ్చినా ఏటి కారణం ఏటి ఇది? ఈ బయట ఉండిపోయిన మేడం గారు రెండు నొప్పుతానే బయటకు వచ్చి చూడలేదా?
ఎంఈ మేడం ముందే నేను మాట్లాడాను.
దేనికైనా ఏ కథకారైనా చెప్తే వచ్చేది తెలిసిందే. నువ్వు ఎంత పెరిగి దానికి తెలిసాక ఏం లాభం లేదు. మన గొర్రెపల్లి గుజరాత్ లేదు. గిన్నె పడితే ఒక్కొక్కరు వస్తే ఇది పని అయిపోతుంది, ఎక్కడ వస్తుంది. మేము ఒకప్పుడు ఇలా ఏడిస్తే పిల్లలతో ఏడిస్తే మేము అందరం అమ్మాయి అలా గార్డెన్ చేసినాం. ఒకప్పుడు ఫిట్టింగ్ పెట్టింది, అదే అయిపోయింది, అలా అయిపోయింది. ఇప్పుడు దానికి ఎంత కొమ్మలైనా చూడు, మీరు వచ్చారు సమాధానం చెప్పాలి కదా. అంత వెళ్ళిపోయింది ఏంటంత పాపం ఎప్పుడు నుంచి అండి ఏడుస్తుంది మా తల్లి, నేను అంటుకోలేదు.
ఊరికి మంచి చేశారు కానీ ఇంకేం తప్పు చేయలేదు కదండి.
అలాగా అవమానం. నేను ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, మన లోకేష్ గారు ఉద్దేశించి వచ్చాను మా పాఠశాలకి. ఈ గ్రామం నాది, ఈ పాఠశాల నాది అని ఉద్దేశం మీద వచ్చాను, కానీ వేరే ఉద్దేశం మీద రాలేదు కదా. నాకు వచ్చి నేను ఏమైనా పోనీ స్కూల్లో డిస్టర్బెన్స్ చేశానా? ఎంతో గౌరవంగా నేను రెస్పెక్ట్ గా నా బిహేవియర్ తో నేను బయటకు వచ్చాను. ముందుగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, విద్యాశాఖ మంత్రి గారు నారా లోకేష్ గారికి నమస్కరిస్తూ, ఈ నెలలో 7వ తారీఖున మీరు కండక్ట్ చేస్తున్న మెగా పేరెంట్ మీటింగ్ కి నేను ఎంతో బాధ్యత వహిస్తూ 32 సంవత్సరాలు టీచర్గా వర్క్ చేస్తూ నారా చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి గారి ద్వారా నేను ఆయన చేత షాల్ కప్పించుకొని 2018లో స్టేట్ అవార్డు, సావిత్రిబాయి పూలే అవార్డులు తీసుకున్నాను. అవార్డులు తీసుకోవడానికి ముఖ్య కారణం నేను చేసిన సర్వీసుకి నాకు ఇవి అవార్డులు వచ్చాయి. ఆయన్ని గౌరవించడం నా ధర్మంగా భావించాను. నేను ఈ రోజు రిటైర్ అయిపోయాను విఆర్ పెట్టేసి, కానీ నేను ఏ పాఠశాలని, నాకు పిల్లలు పాఠశాల అంటే ఒక కోవిల్లాగా ట్రీట్ చేసి ఎక్కడికైనా వెళ్తూ ఉంటాను. నాకు ఆరోగ్యం బాగోవడం వల్ల మెగా పేరెంట్ మీటింగ్కి మీ ఆహ్వానం చూశాను. ప్రతి ఒక్కరిని హాజరవ్వమని కోరడం వల్ల ముందుగా నేను ఇక్కడ 12 ఏళ్ళు పనిచేసి పాఠశాలకే కాకుండా గ్రామానికి కూడా ఎంతో సర్వీస్ చేయడం వల్ల ఎంతో స్వతంత్రంగా మీ పిలుపుని మన్నించి నేను పాఠశాలకు వచ్చాను. వచ్చి 10, 9:30కు వచ్చిన దాన్ని ఏ విధంగా మా చేయాలో స్కూల్లోకి మా పిల్లలకి మా వంట కుక్కులకి వాళ్ళని గౌరవించుకుంటూ వెళ్దామని ఉద్దేశం మీద వచ్చాను. వచ్చిన వెంటనే టీచర్ గారు ఇంకొక రకంగా నారా లోకేష్ గారు పిలిచారు అంటే అందరినీ పిలిచారులేండి, ఆయన ఆహ్వానానికి ఏముందన్నారు. కానీ నేనేమీ పట్టించుకోకుండా పాఠశాలలో నాకు ఏం చేయాలన్నది తెలియక ఆ స్కూల్లో ఏమి ఆవిడ పనిలో ఉన్నారని నేను వెళ్ళి వంటగది దగ్గర కూర్చున్నాను. అది పావు తక్కువ 11కి మళ్ళీ లోపలికి వచ్చి పిల్లల్ని అందరినీ, పిల్లలు అంటే ఈ పాఠశాలలో పనిచేస్తున్న పిల్లలే కాకుండా నా తల్లిదండ్రులు కూడా నా పిల్లలుగా భావించి నేను ఈ ఊర్లోని ఎంతో సర్వీస్ ఇచ్చాను. వాళ్ళని కూడా ఒక్కసారి లోపలికి రమ్మన్నాను. లోపలికి వచ్చిన వెంటనే వాళ్ళతో నేను శారదా రండి, ఇవి నేను తీసుకొచ్చానని చెప్పాను. స్వీట్లు, చాక్లెట్లు, బిస్కెట్లు, అలాగే మాకు ఉన్న ముగ్గురు సర్వీస్ చేస్తున్న వాళ్ళకి బట్టలు, మా పిల్లలకి గిఫ్ట్లు పట్టుకొని వచ్చాను. వచ్చి వెంటనే శారదా తీసుకోండి అంటే నేను ఫోటోలు తీస్తానని వెంటనే ఆపి వెనక్కి వెళ్ళిపోయారు. నేను కారు డ్రైవర్ని ఫోటోలు తీయమన్నాను. తీశారు. తీసి అన్ని పిల్లలకి అన్ని అందచేసి నేను బయటకు వచ్చేద్దామని లోపు గ్రామంలో ఉన్న ఆయన వచ్చి ఇక్కడ ఎందుకు మీటింగు, ఇప్పుడు ఎందుకు పొయ్యిలు వదిలేసని చాలా సీరియస్ గా అనడంతో చాలా చిన్నపోయాను. ఆ వ్యక్తి నేను 12 సంవత్సరాల నుంచి అభిమానిస్తున్న వ్యక్తి. అలాంటి సమయంలో కూడా ఉండు మేడం గారు వచ్చారు, ఇచ్చేసి వెళ్ళిపోతారన్న మాట అనలేదు. నా మటుకు నేను వెంటనే బయటకు వచ్చాను. నేను మొత్తం టైం రెండే రెండు నిమిషాలు పాఠశాల లోపల గడిపాను. పావుతక్కువ 12 అవగానే 11 అయిపోగానే వెళ్ళిపోయాను. నేను మెట్లు దిగి బయటకు వస్తుండగా ఉండండి మధ్యాహ్నం భోజనం చేసి వెళ్దురుగానని మేడం గారు అన్నారు. వద్దమ్మా ఇంకో నేను వెళ్ళాలి ఇంకో స్కూల్ కానీ వెంటనే ఈ స్కూల్ నుంచి డిస్మిస్ అయిపోయాను. సిఆర్పి నాకు ఫోన్ చేశారు. ఫోన్ చేసి ఏమని అడిగారంటే, అమ్మ మీరు దిగువ ఎర్రవానిపాలెం పాఠశాలకు వెళ్ళారా అని అడిగారు. అవును వెళ్ళాను బాబు, ఏమైంది, నేను వెళ్ళాను అన్నాను. కానీ మరి కనీసం నాకు టీచర్ గారు మీ ఎవరైనా స్కూల్కి గెస్ట్లు వచ్చారా అని అడిగితే ఇవి రాము గారు వస్తానన్నారు, రాలేదు. వైసీపీ కర్రీ శ్రీను గారు వస్తానన్నారు, మధ్యాహ్నం లంచ్కి రాలేదు, ఇంకెవరు గెస్ట్లు రాలేదని ఆ అబ్బాయి చెప్పారు. చెప్తే ఏంటి మేడం మీరు వెళ్ళి ఏం చేశారు అంటే, బాబు ఇలా పిల్లలకి స్వీట్స్, చాక్లెట్లు, బిస్కెట్లు, బట్టలు, గిఫ్ట్లు ఇచ్చేసి వచ్చానమ్మా, అయితే టీచర్ గారు చెప్పలేదా అనేసి అంతవరకు ఆ అబ్బాయితో మాట్లాడారు. ఆ అబ్బాయి వెంటనే నేను ఎంఈఓ గారికి చేస్తానన్నారు. తర్వాత ఏం జరిగింది అన్నది వాళ్ళకే తెలియాలి. మరుసటి రోజు మాకు కొలీగు వాళ్ళ పాప పిల్లలు, పాప ఇద్దరు ట్విన్స్ పుట్టారు. ఆ అబ్బాయిలు బారసాల కోసమని అందరినీ ఇన్వైట్ చేస్తే వెళ్ళాము. అక్కడ ఎంఈఓ మేడం గారు నన్ను చూడగానే మీ పాఠశాల తరపున మీకు జరిగిన అవమానానికి నేను సారీ చెప్తున్నానని మేడం గారు చెప్పారు. చెప్పిన వెంటనే మీరెందుకు మేడం సారీ చెప్పడం, లేదు మీరు చెప్పడం అవసరం లేదు మేడం, నాకు స్కూల్కి వెళ్ళి హర్ట్ అయ్యాను, 12 సంవత్సరాలు సర్వీస్ చేశాను కదా, నాకు ఆ చిన్నతనం అనేది అనిపించింది మేడం అన్నాను. అక్కడితో అయిపోయింది. నేను ఏదైనా సార్కి మెయిల్ పెడుతూ ఉంటాను, పాఠశాలలు ఎలా డెవలప్ చేయాలో ఏంటి అన్నది మెయిల్ పెడతాను నారా లోకేష్ గారికి అని చెప్పాను.
కానీ మీలాగా ఎవరు సర్వీస్ ఇవ్వలేరు మేడం అని బోల్డ్ మంది టీచర్లు అక్కడ అన్నారు. అయిపోయింది అక్కడితో టాపిక్. వెంటనే మేడం గారు వచ్చి నేను మిమ్మల్ని పిలవలేదా, పలకరించలేదా అనేసి చాలా సీరియస్ అయిపోయి, అసలు ఏంటనుకున్నా నువ్వు 5 ఏళ్ళ నుంచి నన్ను ఎంత మీరు నరకం చూపించారు, ఇప్పుడు రిటైర్ అయిపోయినా నన్ను వదలరా అని మేడం గారు గట్టిగా సీరియస్గా అంటే, అదేంటమ్మా శారదా, నేనేంటి మీకు ఎప్పుడు నరకం చూపించాను, అయితే వెరీ గుడ్ అమ్మా అన్నాను. మీరు మీ కుటుంబం సర్వనాశనం అయిపోతారు, నన్ను ఎంత బాధ పెట్టారో మీ కుటుంబం అనిపిస్తుందని చెప్పారు. మీరు అలాగే అందరికీ డబ్బులు ఇచ్చి పంచితే మీరు మంచి అయిపోతారు అనేసి చాలా దారుణంగా అంటే అక్కడ ఎంఈఓ గారు దెబ్బలాడారు, చుట్టూ ఉన్న టీచర్లు కూడా ఏంటమ్మా మీరు మాట్లాడుతున్నారు, పెద్దవిడతో అలా మాట్లాడొచ్చు, అంత మంచి ఉపాధ్యాయురాలండి అంటే, అవును ఇలాగే ఉంటుంది, డబ్బులు ఇచ్చి అందరినీ కొనుక్కుంటుంది అనేసి చాలా వల్గర్గా మాట్లాడారు. అక్కడ సాక్షి మా ఎంఈఓ గారు బోల్డ్ మంది టీచర్లే ఉన్నారు. నేను చాలా ఫీల్ అయ్యి వెంటనే ఇంటికి వెళ్ళిపోయాను.
నా పేరు వెంకటరమణ, మాది దిగువ ఎర్రవనపాలెం, కొత్తవలస మండలం, విజయనగరం జిల్లా. మండలానికి కానీ జిల్లాకి కానీ బాగా చివరన్నమాట. ఒక దంతులూరి రమాదేవి మేడం గారు ఒక కన్నా పిల్లల కన్నా ఇంకా బాగా మన దిగువ ఎర్రవానిపాలెం డెవలప్మెంట్ చేసేవారు. ఉదయం 8 గంటలకు వచ్చి స్కూల్ కాకుండా ఇంకా ఊర్లో జనాలు కూడా డెవలప్మెంట్ చేసేవారు అనమాట. నైట్ 8-9 గంటల వరకు ఉండి ఆడవాళ్ళకి అందరికీ అక్షర భారత్ అనే ఇంచుమించు 100 మందికి పైగా లేడీస్ ఉంటే అందరికీ అక్షర భారత్ అనే చదువు కూడా చెప్పించేవారు. ఇలాగ విలేజ్లో గాంధీ గారి విగ్రహం కూడా పెట్టించడం జరిగింది. అలాగే వివేకానంద విగ్రహం కూడా పెట్టించడం జరిగింది. స్కూల్లో సరస్వతి ఉంటే చాలా మంచిదని మేడం గారు సహకారంతో స్కూల్లో సరస్వతి దేవి విగ్రహం కూడా పెట్టడం జరిగింది. అలాగే స్కూల్ పక్కనే సర్వేపల్లి రాధాకృష్ణ విగ్రహం కూడా పెట్టడం జరిగింది. మేడం గారు స్కూల్లో ఏ మొక్క వేయాలనే ఓన్ అమౌంట్తో వేసేవారు. అలాగే నడ్డానికి కూడా చాలా ఇబ్బంది అయితే రోడ్డు కూడా మేడం గారు గత మిగతా నాయకులతో చెప్పించి ఒక రోడ్డు కూడా వేయించడం జరిగింది. అలాగే ఎలాగో ఊర్లో జనాలు ఎలాగుండాలి, ఎంత శుభ్రంగా ఉండాలని ఊర్లో జనాలకు అందరికీ నెలకు 2 మీటింగ్లు పెట్టి ఒక మంచి బట్టలు వేసుకోవాలి, ఎవరైనా వస్తే ఇలా మాట్లాడాలి అని మా దగ్గర అంటే గత ఇప్పుడు 10 సంవత్సరాల కిందటి నుండి మా అందరికీ ఆలోచనలు అయ్యి ఇంత పెరగడానికి కారణం దంతులూరి రమాదేవి మేడం గారే. ఎవరికైనా సహాయం కావాలంటే మేడం గారి దయ వల్ల మేము ఇప్పుడు వారికి స్కూల్లో కస్తూర్బాయి కానీ, ఏపీ మోడల్ స్కూల్ కానీ, గొర్రె కానీ సీట్లు కావాలంటే ఎంఈ పెద్ద మేడంతో మాట్లాడి ఈ విధంగా ఊర్లో ఒక మంచి ఒక జిల్లా స్థాయిగా డెవలప్మెంట్ చేశారు. ఒక టీచర్ కావాలని ఒక విజయనగరం జిల్లాకి వెళ్ళి ఒక కలెక్టర్ గారితో మేము ఇలాగ మాట్లాడిన కారణం ఏంటంటే మాకు ఇంత మర్యాద కానీ గౌరవం కానీ నేర్పడం దంతులూరి రమాదేవి మేడం గారే.
గత ఒక చిన్న ఊర్లో ఇలాగ టీచర్ గారితో ఇలాగ విషయం అవ్వడం వల్ల గత ప్రభుత్వంలో టీచర్ గారికి 1 ఇయర్ పెంచడం వల్ల మేడం గారు ఇక్కడ మరి ఇంకా ఇష్టం లేక పలానా గంగుబూడి హై స్కూల్‌కి వెళ్ళిపోయి అక్కడ వారంట్ రిటైర్మెంట్ తీసుకున్నారన్నమాట. ఇంత మేడం గారు ఇంకా మళ్ళీ జన్మ ఉంటే మళ్ళీ ఇవ్వాలని కోరుతున్నాను.
నా పేరు బి కుమార్ అండి. మా దిగువీరవనపాలెం, కొత్తవలస మండలం, విజయనగరం జిల్లా. 2011లో దంతులూరు రమాదేవి గారు అనే టీచరు మా ఊరికి ఫస్ట్ మొదటగా వచ్చారు. ఆవిడ వచ్చినోడికి ఊరంతా నాటుసారాతో అస్తవ్యస్తంగా ఉండేది ఊరంతా. ఆవిడ చాలా రోజులు బాధపడేది, ఇదేంటి నేను వచ్చిన ఊరు ఎంతో బాగుండాలనుకున్నాను కానీ ఇలా ఉందేంటి ఊరని. ఆవిడ 18 నెలల పాటు కంటి మీద నిద్ర లేకుండా ప్రతి ఒక్కరితో మీటింగ్ పెట్టి నాటుసారా అనే దాన్ని పూర్తిగా నిర్మూలించాలి, ఇది నిర్మూలిస్తే కానీ మీ ఊరు అనేది బాగుపడదు అని దాంతో చిన్న చిన్న మీటింగ్లు పెడుతూ దాన్ని పెద్ద ఎత్తుగా తీసుకెళ్ళి నాటుసారా అనేది ఈ ఊర్లో లేకుండా చేసింది మేడం గారే. తర్వాత ప్రగతి, పచ్చదనం ప్రగతికి మెట్లు అంటూ ప్రోగ్రాం చేస్తూ మా రోడ్డు వైపు నుంచి మా ఊర్లో వచ్చే రోడ్డు వరకు ఇరువైపుల చెట్లు మొత్తం 600 మొక్కలు నాటడం అనేది జరిగింది. అలాగే మేడం గారు సేవా కార్యక్రమాలు ప్రతి మీటింగ్లో కూడా ప్రతి ఒక్కరిని ఊర్లో పేదవాళ్ళు అన్నట్టు వాళ్ళకి బట్టలు ఇవ్వటం, మిగతా వాళ్ళకి ఏమైనా ఆర్థిక సాయం చేయటంతో ఆవిడకి మేడం గారికి మంచి పేరు వస్తుంది, నాకు చెడ్డ పేరు ఏంటి అనే ఉద్దేశంలో ద్వేష పెట్టుకొని ఇవన్నీ చేయడం అనేది జరుగుతుంది.
వైఎన్నమ్మ రమాదేవి మేడం గారు ఉన్న టైంలోను మా ఊరు ఎక్కడ ఉన్నదనే విషయము ఎవరికి తెలీదు. మేడం గారు వచ్చిన తర్వాత మా ఊరి చాలా అభివృద్ధి అయింది. చాలామంది తాగేసి ఇవన్నీ అన్ని విషయాల్లో కూడా మేడం గారు అందరినీ అన్ని విధంగా మేడం గారే అందరికీ మంచిగా చూసుకునేవారు. ఇవన్నీ చేసి అన్నీ ఎలా ఉండాలి, పిల్లల దగ్గర ఎలా ఉండాలి, భర్త దగ్గర ఎలా ఉండాలి, ఇవన్నీ చెప్పారు మేడం గారే. ఇవన్నీ చాలా బాగా మేడం గారే మా ఊరిని డెవలప్మెంట్ చేశారు. పెద్ద మేడం గారు వచ్చారు, మా రమాదేవి మేడం గారు ఊర్లోకి వచ్చారు. వచ్చి తెలియగానే నేను వెళ్ళి ఆవిడ పలకరించాను. మేము ఆవిడని ఇన్వైట్ చేయకపోయినా మేడం గారు రండి ఒకసారి స్కూల్కి అని నేను అప్పుడు అన్నాను. తర్వాత మళ్ళీ నేను స్కూల్కి వచ్చేటప్పటికి మేడం గారు వచ్చారు. శారదా మేడం గారు స్కూల్లో ఉన్నారు. నేను వచ్చాను. వచ్చి మేడం గారు అన్నారు, స్కూల్లోను పెద్ద మేడం గారు వచ్చారు కదా వెళ్ళి పిలువు అని అన్నారు. నేనేమించి మేడం ఇప్పుడే వెళ్ళాను, పిలిచాను, మీరు ఫోన్ చేయండి, మీరు ఫోన్ చేసి ఇన్వైట్ చేయండి అని నేను అన్నాను. ఆవిడ ఫోన్ చేశాను కానీ అవ్వలేదమ్మా అని ఆవిడ అన్నారు. తర్వాత వంటలు చేసిన దగ్గర పొయ్యి ముట్టించిన తర్వాత లోనికి వచ్చి పెద్ద మేడం గారు వచ్చి ఒక 2 నిమిషాలు రండమ్మా, నేను తెచ్చినవి ఇచ్చేస్తాను, మీకు ఏ ఇబ్బంది ఉండదు, 10 నిమిషాల్లో అన్నీ తేల్చుకొని వెళ్ళిపోతాను అని అన్నారు. మేము ఆ మేరకే అక్కడక్కడ వంట పనులన్నీ అక్కడ వదిలేసి మేము లోనికి వెళ్ళాం సార్. వెళ్ళి లోనికి మేడం గారు పిల్లలకి తెచ్చినవన్నీ ఇస్తున్నారు. అవి ఇచ్చినవన్నీ మేము చూస్తున్నాం. మేడం గారు వాళ్ళు పక్కన లేరు, పక్కన లేకుండా బ్యాక్ సైడ్ ఉన్నారు. బ్యాక్ సైడ్ ఉండి అవన్నీ చూస్తారు, ఫోటో తీయాలని ఆవిడ బ్యాక్ సైడ్ వెళ్ళారండి.
కూడా చేశారు.
ఆ మద్య నిషేధం చేశారు.
పర్యావరణం కూడా బాగా చేశారు.
స్వచ్ఛ భారత్ దాని విషయంలో కూడా మేడం గారు ఉన్నప్పుడే అవన్నీ మా ఊరికి అన్ని మంచి పనులన్నీ చాలా చేశారండి.
అయితే నేను వచ్చిన విషయంలో ఆవిడ ఎంత మరి అవమానపడింది కదా, మీ దానికి ఏం సమాధానం చెప్తారు? ఇప్పుడు ఆవిడ ఇంతలాగా మీ ఊరికి ఇంతలా చేసింది కదా ఆవిడ.
డెవలప్మెంట్ గురించి మేము మాట్లాడొచ్చా?
నిన్న వచ్చిన తర్వాత ఆవిడకి ఇలా అవమానం జరిగింది, దానికి మీ సమాధానం ఏంటి?
మేము చాలా బాధపడుతున్నామండి. మేడం గారు మా స్కూల్కి వచ్చి ఆవిడ కొంచెం బాగా ఇన్వైట్ చేసుకొని ఆవిడ మర్యాదగా పంపితే బాగుండు.
దీని లోపం ఎవరిది? మీ స్కూల్ చైర్మన్ దా లేకపోతే స్కూల్ ప్రిన్సిపాల్?
మరి నాకు తెలియక ఇద్దరిది ఉంటుంది సార్. మరి నాకు తెలియక నేను ఆ విషయాల్లో మరి మేము అంతా చదువుకోలేదు కదా, నాకైతే అంత పర్టికులర్గా తెలీదు.
యాజ్ ఏ టీచర్గా ఆవిడ మీకు ఏం చెప్పలేదు ముందు రోజు ఇలా పిలుద్దాం టీచర్ని గడ్డ అని?
ఆ ముందు రోజు చెప్పండి, మీకు నచ్చిన వాళ్ళు పిలుచుకోండి అని అన్నారు. కానీ మనం అంత మేము చదువుకున్న వాళ్ళం కాదు కదా, మేము ఎప్పుడు ఈ ఫంక్షన్లు మేము చేయలేదు కనుక ఎవరైనా పిల్లల్లో మాకు ఏం తెలుసు సార్. మేము ఎవరో ఊర్లో వాళ్ళు పిలుచుకొని అలా చేసేసుకున్నాం సార్.
10.5 సంవత్సరాలు ఉన్న ఆవిడ టీచర్ని నిన్న వచ్చినప్పుడు ఆ టీచర్ గారు ఎవరైతే శారదా గారు ఉన్నారో ఆవిడ ట్రీట్ చేయడం అనేది సరిగ్గా లేదంటారు, అంతే కదా?
అంతే సార్.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP Newsలో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.